Hi, Himabindu farmer official channel. నా ఫాలోవర్స్కి మరియు ఇతరులకు ఈ వీడియో చేయడం ఏమనగా, నల్లేరు చెట్టు ఉపయోగాలు మరియు కలే చెట్టు గురించి తెలియజేస్తున్నాను. నల్లేరు చెట్టు యొక్క ఉపయోగాలు వచ్చి మనకు మామూలుగా పచ్చడి చేసుకుంటారు. ఇటు నల్లేరు చెట్టుతో ఇంటి ముందు ఈ విధంగా అల్లించుకోవడం వల్ల నరదిష్టి అయితే తక్కువగా అయితే ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ పోవడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఇది వచ్చి కలే చెట్టు. కలేకాయలు ఎక్కువ అడవిలో అయితే ఎక్కువగా ఉంటాయి. పండు అయితే కాయలు అయితే బాగుంటాయి ఎక్కువగా తినడానికి. దాని లోపల గింజ కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel farmer support me.